Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home entertainments. Friends, Chaitanya నేనైతే ముందుగా బీచ్ దగ్గరకు వచ్చేసాం. సముద్రం అయితే నిమ్మలంగానే ఉంది, కాకపోతే పెద్ద పెద్ద అలలు వస్తున్నాయి. చైతు దగ్గరికి రా, అమ్మ నిన్ను కొడతానని చెప్పింది నన్ను, నాకు కూడా మరీ మరీ చెప్పింది వాళ్ళ అమ్మ. నిహారిక తనుజ వాళ్ళు వెనక వస్తున్నారు ఆ భోజనం వండుకొని.
పురుగు వెళ్ళిపోయింది పురుగు.
ఏందమ్మా? అవునా, నువ్వైతే ఇదిగో నేను ఫిష్ హంటింగ్ చేసేటప్పుడు నువ్వు జాగ్రత్త కూర్చొని వస్తున్నా. నాకు ఈ అమ్మాయి టెన్షన్, సముద్రం చూసిందంటే ఇంకా ఆగదు. ఆ మనసు ఉత్సాహంగా ఉంది, ఉల్లాసంగా ఉంది అంటుంటది. అరే రే పురుగు గారులే రారేట ధర్మకోల్ రది. నువ్వు ఇట్రా, నువ్వు ఇట్లా చేసే పని సరిపోతే మునిగి రాపో. ఏదిరా? ఓ చెట్టు నాటింది చైతన్య బీచ్ ఒడ్డుకొచ్చి. చైతన్య హ్యాపీ ఫ్యామిలీ సిస్టర్స్లో చిన్న పాప చిన్న టెంకాయలు చెట్టు నాటింది. ఆ చెట్టు అయితే పచ్చగా ఉంది. ఇప్పుడు పెద్ద అల వస్తుంది,
ఓరా
అల వచ్చేసింది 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 వచ్చేసింది.
అయ్యి అది ఆడదాకా వచ్చింది, ఆడదాకా వచ్చింది.
ఎక్కడ దాకా? తర్వాత
అది
చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇప్పుడు పడతాయి.
డాడీ, ఎందుకు చేపలు ఊదుతాయా?
ఏందమ్మా
ఆలోచించినప్పుడు ఊదుతాయా?
ఊదటం కాదు, ఇవి తిరుగుతూ ఉంటాయి అన్నమాట. పొగర మీద ఉన్నప్పుడు సముద్రం బాగా తిరుగుతూ ఉంటాయి, అప్పుడు మనం పట్టుకోవచ్చు. చెట్టు అయితే నాటేసింది చైతన్య. ఇప్పుడు ఏమైనా ఫిష్ హంటింగ్ చేసుకోమంటావా? నువ్వు పెత్ర పె వాళ్ళు వస్తారులే, నేను దిగుతానైతే సముద్రంలోకి, ఓకేనా?
రాలేదుగా. అయ్యి
ఎట్లా ఇక్కడే ఉండు నువ్వు.
అటు ఇటు తిరుగుతా ఉంటా నేను.
దో మరి నీళ్ళ మటుకు రాకూడదు చూడు, గుంటగా ఉంది సరేనా? మా గుంటగా ఉంది. దా ఇక్కడే అడుగు. ఏందో లోడుతా ఉంది గుంట. చైతన్యమ్మ పెద్ద టెంకాయలు వచ్చే లోపల బాగా ఎంజాయ్ చేసేస్తుంది. సరే ఏం చేస్తున్నావురా?
వెంటలాడుతున్నా, వెళ్ళిపోతుంది.
ఏం వెళ్ళిపోతుంది?
నత్త
నత్త నీకు చిక్కద్దు అనుకున్నావు, నత్త ఇక్కడ
చిక్కిద్ది
ఏం చిక్కదు ఇక్కడ సముద్రం ఒడినా.
చిక్కిద్ది డాడీ.
సరే కానీ ట్రై చేయి.
ఫ్రెండ్స్, డాడీ అయితే చేపలు పట్టేశాడు.
ఫ్రెండ్స్, చైతన్య వచ్చిన సందర్భంగా ఒకటి రెండు చేపలు పడ్డాయి ఫ్రెండ్స్.
చల్లగున్న ఏంది డాడీ?
ఇప్పుడు చూపి.
ఏ భలే ఉన్నాయి.
ఓకేనా?
అమ్మ చూస్తుంది అది.
చైతన్య చైతన్య వచ్చిన సందర్భంగా రెండు చేపలు.
ఫ్రెండ్స్, సముద్రం చూడండి. ఉన్నాయి. పట్టుకున్నాడు ఫోన్.
నాకు తెలిసి చాలా పెద్ద చేప అయి ఉంటుంది, ఎందుకంటే అంత కష్టపడుతున్నారు పాపం. డాడీ చేప పడిందా? అదిగ్గా
చైతన్య రావడం, స్టార్టింగ్ రెండు పడడం, తర్వాత చిన్నవి రెండు, తర్వాత ఇంకో రెండు చిన్నవి, మళ్ళీ ఇంకొకటి, మొత్తం ఇప్పటికి రెండు కేజీలు.
గుచ్చుకుంటే తల్లి ఇదిగో ఈ పుల్లు
ఈ జల్లకి ఈ జల్లకి ముళ్ళులు చాలా డేంజర్, జాగ్రత్త పట్టుకోవాలి. మనకి ఎట్టుందో
పురుగును చూసాను మమ్మీ. కొంచెం
డాడీ ఎదురు కొట్టుకుంటుంది. డాడీ ఎదురు కొట్టుకుంటుంది,
బాగా పట్టుకో, అది పెట్టి పట్టుకో.
ముళ్ళు కాడ పట్టుకుంది. డాడీ నేను గ్యాలం రెడీ చేసా కదా, ఆ గాలం ఎత్తుకోపోయి వేస్తే రొయ్య అంటే వెళ్ళిపోయింది, గ్యాలం మటుకు వచ్చింది. డాడీ ఇంకో రొయ్య ఇస్తావా డాడీ? లేకపోతే ఆ స్టిక్ ఇస్తావా? నేను కూడా ఆడతాను. ఒక్కసారి daddy please daddy, please daddy.
Mummy, నాకు స్టిక్ తీసుకురా.
ఏమైంది?
ఏంటది?
చెప్పలు
రెండా?
బయటకు వచ్చి చూస్తా ఉంది.
ఉంచమ్మాయి మా మరీ లోతుకి వెళ్ళగాకరా.
Friends, ఈరోజు ఫిష్ హంటింగ్ చాలా బాగా జరుగుతుంది. ఓ డాడీ పిలుస్తున్నాడు. తను బాయ్, డాడీ పిలుస్తున్నాడా? తొందరగా వెళ్ళు, తొందరగా వెళ్ళు. చిన్నంగా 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 చిన్నంగా. పిల్లరా చైతన్య, చైతు చైతు దూరంగా రానా. చైతన్య అసలు మాట ఎంత ఫ్రెండ్స్, సముద్రం కాడికి వచ్చిందంటే అసలు మాట ఎంతనుకో. అదిగో మా దూరంగా రా తల్లి నువ్వు. చూడు ఎట పరిగిస్తా ఉందో. హాయ్ తనుజ ఫిష్ హంటింగ్ చేస్తుంది ఫ్రెండ్స్. పెద్ద చేప పడాలని దేవుడు దండం పెట్టుకున్నా. ఏంటది
పడతానా పడతానా అంటుంది.
అమ్మా, అలా అలా ఎక్కువ అసలు ఆ సముద్రము అంతకుముందు వచ్చినప్పుడు బాగుంది. మొన్న మేము వచ్చినప్పుడు చూసారు చేపలకి, అప్పుడు బాగుంది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, అసలు గుంటల మెట్లుగా ఉంది. అంటే లోపలికి లాగేసిద్ది అనమాట. ఉంటే సదరంగా ఉంటే బాగుంటది, మునిగేదానికి కూడా బాగుంటది. కాకపోతే ఇటుంటే ఏంటంటే చేపలు బాగా పడతాయి. ఇలా గుంటగా ఉంటే చేపలు మనం గేలం వేసేటప్పుడు మరీ అంత దూరం వేయకుండా దగ్గరికి వేసి పట్టుకోవచ్చు చేపలు.
అమ్మా ఇదిగో ఇదిగో.
ఏంటి చూడండి చేతిన పని చూడండి. ఒడ్డుకే ఉండు తల్లి. పడిందా చేప? మాయ్ వెనకరా వెనకరా బావా, చేప పడిందా?
ప్రతిసారి లాగుతుందని చేస్తుంది, ఆడేమో లాగట్లేదు.
జైతా చూడండి, అలా చూస్తే వెళ్ళిపోయింది. దూరంగానమ్మా.
చేతి వెనకరమ్మా తల్లి, అలా వస్తుంది. ఏ చేపండి చేపండి.
చేప ఎప్పుడో పడిపోయింది ఫ్రెండ్స్, తను పిల్లకి లాగినప్పుడు పడిపోయింది.
ఆ అమ్మా. ఆహా,
పడలేదు పడలేదు అంటా ఉంది.
డాడీ, నేను అట్లా ఆగినప్పుడు చెప్పాను నీకు, పర్లేదు అన్నావు.
మామూలు లూజ్గా ఉందిగా.
చిన్న చేప. సరే సరిగ్గా గుచ్చుకుంటాయమ్మా.
ఏ హాయ్ ఫ్రెండ్స్, ఫిష్ హంటింగ్ అయిపోయింది.
హాయ్
ఫిషింగ్ ట్యాంక్ అయిపోయింది. ఇదిగోండి
బావా, బలం పిలువు బావా.
భోజనం టైము. టైం అయితే ఒకటిన్నర అవుతుంది. భోజనం చేస్తున్నాం. గోంగూర పచ్చడి, పెరుగన్నం తెచ్చింది నిహారిక. అందులోకి బింగో చిప్స్ నంచుకోవడానికి. చిన్న టెంకాయలు ఏమో రామ్మ పెరుగన్నం తిందామంటే రావట్లేదు. చైతో రారా, ఎండ్రకాయ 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 చూడు చూడు ఎండ్రకాయ, పరిగి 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 మా ఎండ్రకాయ రా, లోపలికి వెళ్ళిపోయింది పోతుంది.
బావా పండి
దా
చిప్స్ నచ్చుకోపో.
బీచ్ ఒడ్డున పెరుగన్నం నంచుకోవడానికి బింగో చిప్స్.
జరా
నువ్వు తిన్నావా?
చిప్స్ భలే ఉన్నాయి బావా. అసలు నోరు తెరవట్లేదు. పిట్టుకాయ నోరు బాగా తెలుసు ఓ అని.
చేపలు అయితే మస్తు పడ్డాయి ఫ్రెండ్స్. ఈరోజు సండే కదా, అన్నిటికి సెలవు అనుకుంటా. బీచ్ ఒడ్డుకు వచ్చేసాయి, భలే పడ్డాయి. చూపిస్తాను అనుకోండి మీకు చేపలు. లోపల మట్టిలో పెట్టినాము. ఇంకా బయలుదేరుతున్నాం అనుకో. ఇంకొక మునకేసి ఫోన్ చేసుకుని ఇంటికి బయలు బయలుదేరేస్తాం.
ఏంది పిల్ల దామా మళ్ళీ అడిగి చేతో తిరుగును అంతా మళ్ళీ తిరుగు. అసలు నిలబట్టలే అసలు పిల్లకి. పెరగాను నేను ఫస్ట్. బాగుందా పెరగాను? డాడీ పెట్టి డాడీ పెట్టి కింద పడినాయి మా కింద పడిపోతున్నాయి.
నేను మునుగుతున్నా.
పెడితే
చిప్స్ పెట్టేది ఒకరు, అన్నం పెట్టేది ఒకరు. అన్నం ముద్ద పెట్టేస్తున్నప్పుడు ఆ నాలుకతో ఆ పెరుగు చుట్టూ అటు అనుకోమ్మా, మొత్తం నేను పెరుగు అన్నం తింటున్నాను అన్నట్టుంది అందరికి.
ఏం పని ఏంది ఏం బాబు ఏంది పొట్సై పొట్సై చూపిస్తుంది చూడు.
నాలుగు తింటాను అనుకో సారా.
మాట మూత.
మా ఇంటి పెరుగన్నం ఫ్రెండ్స్.
చికెన్.
అక్కడ రెస్టారెంట్ కాడ తాగేసి బాబా ఎప్పుడు వచ్చితేవి అంటున్నారు ఫ్రెండ్స్. ఆడ
ఆయన అన్న అన్న కావాలా చేపలు పట్టకూడదు. అన్న చేపలు వెళ్ళిపోయాడు. ఆయన అదొక్కటి అర్థమైంది.
తాగేసి ఉంటారు కదా అంతా.
తర్వాత ఏం మాట్లాడి అర్థం కాలేదు నాకు అది భాష.
అదే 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 అందరు తాగేసి ఉంటారు ఫ్రెండ్స్, సండే కదా అందుకోసం.
పెట్టుకు చెప్పు.
చెప్పండి.
కాదమ్మా, అలవాటు పొరపాటు అయిపోయింది.
ఆయన తాగేసి వచ్చి నేను చేపలు పడతా ఉంటే ఇక్కడ చేపలు పడవు వెళ్ళిపో నువ్వు అంటున్నాడు. నేను కామ్గా పోయి గ్యాలం వేసి రెండు చేపలు పట్టుకోవచ్చు ఒకే గ్యాలానికి. బిత్తరపోయాడు ఆయన. తాగిన దిగి తింటుంది వెళ్ళిపోయాడు నడుచుకుంటా.
డాడీ పెట్టింది చెప్పురా. నో తిరగట్లేదు తల్లలాగా. చేప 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 ముళ్ళు ముళ్ళు ముళ్ళు. చెప్పులు చెప్పులు చెప్పులు.
ఇంకేం లేదు ఫ్రెండ్స్, పోయి హ్యాపీ ఫ్యామిలీ సిస్టర్స్ని నిహారికని మునకలు లేపించేసి తీసుకెళ్ళిపోవడం ఇంటికి.
చాలు.
ఇంకా టైం రెండు రెండుగా వస్తుంది.
అయిపోయిందా? అన్నం అయిపోయిందా? తింటురు. చిన్న చిన్నగా చాలు, అడుగు పెట్టండి.
చాలు ఇంకా నా చాలు.
సరిపోయింది అన్నం. దిష్టి పరువు దిష్టి కుక్కు.
ఆ మూత తుడుచుకోరా నీళ్ళు. చైతు దా మునగుదాం, రా రా మునగుదాం దా రా. వస్తుందిరా, నీ మునిగిస్తారా రా తీసుకోపోతానా. నువ్వు బీచ్కి వచ్చి మునగాల మునగాలంటే
నేను ఎక్కడ మునుగుతా ఇట్టే.
ఎట్ట మునగుతా? ఇదేం మునగటం రా.
అక్కడ రాను.
రా
నేను రాను.
రా రామా.
పట్టుకో.
Beach కాడికి వచ్చి ఆమె ఒడ్డును కూర్చొని ఆడుకుంటుందంట మునక్కుండా. ఏ కాదు ఏ కాదు. అమ్ము నాయన నీళ్ళు పడుతున్నాయి ఫోన్ మీద. ఏ ఫోన్ ఫోన్ ఫ్రెండ్స్ ఫోన్ పోతుంది, కెమెరా నాశనం అయిపోతుంది. అమ్మ
ఏంది ఇక్కడ ఆగిపోయింది? ఎల్లు చైతు ఎల్లవా? చిన్నగా చిన్నగా బాయ్. నేను రాను ఆడదాకా, నేను ఆడదాకా రాను, నేను రాను. చాలే చాలు చాలు. ఫ్రెండ్స్ సముద్రంలో మునగాలంటే నాకు ఇష్టము, కానీ దగ్గరికి ఎదుగో. అమ్మా ఓయమ్మ, అదిగో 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 ఆ అలం చూస్తేనే గుండె జల్ జల్ అంటుంది ఫ్రెండ్స్. దెబ్బకి వెళ్ళిపోతాను వెనక్కి చూడండి. అమ్మా అంటే దూరాన్ని చూస్తే బాగుంటుంది సముద్రం, కానీ దగ్గరికి వస్తే భయం వేస్తుంది. ఏది సైలెంట్గా ఉన్నారు ఇద్దరు మునక్కుండా?
రా
ఇంకేడకం కాదా గుంట
వంట లేదురా
వద్దు ఇంకా. అదిగో అది
రా.
కాదు కాదు, అదిగో అదిగో అది పెద్దదో.
అదిగో చిన్నగా వస్తుంది అలా చిన్నగా.
చాలు యాడికి వెళ్తా ఉన్నావు? అదిగో
కింద కూర్చున్నది ఫ్రెండ్స్.
నాకు భయం నాకు. ఓయమ్మ
ములుగు ములుగు
అదిగో పట్టుకో.
సరే ఈరోజు మనకు పడ్డ చేపలు ఈ మూడు మూడు ఆరు తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు చేపలు పడ్డాయి ఫ్రెండ్స్. ఇంకా ఏమన్నా నేరగా ఎక్కడ ముడిచిపెట్టి నేను చూస్తుంది. ఇదిగో ఇప్పుడైతే ఇవి తీసుకొని ఇంటికి వెళ్ళిపోయి ఫ్రై చేసుకుంటారో కూర చేసుకుంటారో వాళ్ళ ఇష్టం. ఇంకా సర్లే, మొత్తం పదమూడు చేపలు.
బాబాయ్
రామ్మ మునుగుదు అంటే వచ్చి మునగలేదు, కానీ ఇప్పుడు కుడి కాళ్ళు నిబ్బు పడుతుంది డాడీ అని చెప్తుంది ఫ్రెండ్స్.
ఇదిగో ఇదిగో ముడ్డు నొప్పి.
వడ్డీ కాదమ్మా, నడుం కాడా.
ఎక్కడ పడ్డావింది నీళ్ళలో?
ఇదిగో
నీళ్ళగా మట్టి పెంపడింది దబ్బా అని.
అదే మట్టి మీద పడ్డావా?
అటు ఇటు అటు ఇటు డ్యాన్స్ జంపింగ్ చేస్తుంది.
ఒకరోజు పోయిన దానికేమో మొఖాలు ఎర్రగా మాడిపోయి కమిలిపోయినాయి. వీళ్ళ ఫేసులు రేపు పొద్దున్న చూడాలి ఫ్రెండ్స్. హ్యాపీ ఫ్యామిలీ సిస్టర్స్ ఇద్దరిదే, వాళ్ళిద్దరు ఫేసులు రేపు పొద్దున ఎట్టుంటాయి అంటే వాడిపోయి కమిలిపోయి ఉంటాయి <laughs> ముగ్గులో. ఎండ లేదు, ఎండ ఉంటే అసలు ఇంకా మరి భయంకరంగా కనిపిస్తుంది. మా ఫేసులు కూడా అసలు చూడలేరు మీరు స్క్రీన్ మీద.
ఎర్రగా ఉన్నాయి డాడీ.
చూడు కూర్చుంటుంది కింద కాళ్ళు నొప్పులంట.
ఏమా కాలు నొప్పులా? సరే నేను తీసుకొస్తా చిన్నగా, పదండి మీరు.
ఎత్తుకుంటావా? ఎత్తుకుంటావా?
ఆహా, చిన్నగా నడిపించుకొస్తా. రామ్మ రా రామ్మ రా, ఐదు రూపాయలకి కొట్టుకురా రామ్మ.
పాపం.